Hello everyone, welcome to Haritha Canada vlogs. ఈరోజు మా పెద్దోడు బర్త్డే పార్టీకి వెళ్ళాడు అనమాట. సో మేమే ఉన్నాము. సో వీడు ఏడుస్తున్నాడు మా చిన్నోడు, చూడండి. సో అందుకని బయటికి తీసుకెళ్తున్నాం అనమాట వాడికి. మా ఇంటి దగ్గరే ఉంది ఒకటి ఏదో చిన్న ప్లేస్, అక్కడ ట్రైన్స్ అవి ఉంటాయంట. సో మా ఆయన చూసారు, సో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము. వీడు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు. Are you enjoying?
Yeah.
You are not missing అన్న?
No.
సరే హాయ్ చెప్పు. సో పదండి, అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాను. Let's go. మేమైతే ఫస్ట్ పిజ్జా షాప్కి వెళ్ళి పిజ్జా తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా లంచ్ అది చేయలేదు, because పెద్దోడు కూడా బయట తింటున్నాడు కదా, సో వీడు అస్సలు ఊరుకోడు అనమాట. సో అందుకని ఫస్ట్ వీడికి పిజ్జా ఇచ్చేసి అలాగే మేము కూడా తినేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాం అనమాట. చూడండి అసలు ఇది పిజ్జా అనమాట, చాలా బాగుంది. సో ఇంకా స్టార్ట్ అయ్యాము. మాకు అప్పటికే అంటే అపాయింట్మెంట్ ఏం లేదు, సో మేము డైరెక్ట్గా వెళ్ళిపోయామన్నమాట. మాకు ఇక్కడి నుంచి ఒక 30 కిలోమీటర్స్, సో 30 మినిట్స్ అలా పట్టిందనమాట. చూడండి అసలు స్కై అది ఎంత బాగుంది కదా.
హాయ్.
ఏం చేస్తున్నావు? నీకు బోర్ కొడుతుందా? అన్నాని పిలుద్దామా?
No.
అన్న ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తున్నాడు.
Yeah.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? మమ్మీ వాళ్ళతో బోర్ కొడుతుందా నీకు?
No.
ఏమైనా చెప్పైతే అన్నకి. అన్న చూస్తే నేను తిడతాడులే నువ్వు అక్కడికి వెళ్ళావా అని. తిడతాడా?
నేను చెప్తాను, నేను వెళ్ళలేదు.
ఓ నువ్వు చెప్తావా నువ్వు వెళ్ళలేదని? మరి వీడియోలో చూస్తాడు కదా.
నేను
హైడ్ చేస్తావా? ఓకే. సో మేమైతే వచ్చేసాము. ఇదే అనమాట ఆ ప్లేస్. చూడండి బాగానే ఉన్నారు కదా జనాలు కూడా. సో బాగుంటుంది అనుకుంటున్నాను. లేకపోతే ఏసీ కోచ్.
మేము పేదవాళ్ళం మరి, మేము స్లీపర్లో ప్రయాణించేవాళ్ళం.
ఇగో ఇది పెడతాను వీడియో.
పెట్టే స్లీపర్లో అప్పర్ బర్త్ ఎక్కి పడుకుంటే ఉంటుంది పొగలొచ్చి.
చెప్పాను కదా మేమేమి బుక్ చేసుకోలేదని.
ఇప్పుడు మేము ట్రైన్ ఎక్కడానికి వచ్చాం అనమాట.
సో ఫస్ట్ టికెట్స్కి వెళ్తున్నాం అనమాట. సో ఎంట్రన్స్లోనే మనకి tickets, Gift shops అన్నీ ఉన్నాయి.
Entrance ticket, gift shops.
సో ఇదే ఎంట్రన్స్ చూస్తున్నారు కదా, ఇది ఒక చిన్న రూమ్ లాగా ఉండి ఇందులోనే షాపింగ్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఇక్కడే టికెట్స్ తీసుకుంటున్నాం అనమాట మా ముగ్గురికి.
సో ఇల్లు టీసీస్ అనమాట. చూడండి, ఓల్డ్ అయినా సరే చాలా అంటే ఇంకా వర్క్ చేస్తున్నారు. ఇది ఒక స్టేషన్ అనమాట. ఇదే మేము ఎక్కబోయే ట్రైను. ఇలాగా ఒక 3-4 ఉన్నాయి trains. So every half an అవర్కి తిరుగుతున్నాయి. సో ఇది ఒక స్టేషన్ అనమాట.
So we'll be doing a loop around Meadowvale Station. Yeah, you don't want to touch over. No, no, no. See, they'll break off. Anyway, so we'll loop around to Meadowvale. Then we'll go to Meadowvale Station. So we'll loop around to Meadowvale Stand, and we'll make the return trip. It's all one track. Make
అక్కడ ఉన్నాము.
I'm trying to open the chest.
ఇదంతా అప్పుడు వాళ్ళు లగేజ్ లాగా ఉంది. అంటే ఇలా పెట్లు అవి తీసుకెళ్ళేవారు కావాలా.
It says there's nothing.
so అవి కూడా పెట్టారు. అసలు ఎంత పాతగా ఉన్నాయో.
It says there's nothing in here.
అంతే, అది లగేజ్ అప్పుడు రోజుల్లో పట్టుకెళ్ళేవారు. ఓల్డెన్ డేస్లో ఇలాగ ఉండేవి. సరే వేసి
I was working one of the socks. And the garbage bag was one of two left at the thrift store. The front door was
wow.
One was full of cream socks, the other one's full of plain blue.
Camera, ఈ camera మనం టీవీలో చూస్తాం కదండి,
So somebody, probably grandchild, had to go to Grandpa Senior's home and empty the drawers and they didn't move up.
ఇలా పట్టుకొని ఇలా క్లిక్ చేస్తుంటారు కదా, ఇలా పట్టుకొని. అన్నీ old camera.
Then they applied for a demolition permit.
Okay.
The local council refused, and basically the end all was that this museum was given 7 days to move it. And they did, and brought it here.
Okay. Okay.
So these are all old ones, right?
Yeah, this one is a typewriter from 1910. Do you want to try?
Oh,
Yeah.
One key at a time only, though.
One key.
And hard. Harder. Yeah, you got to make it click.
Okay.
oh, it's printing.
See?
So it's for like writing?
Yeah.
Oh, train వచ్చింది మీరు.
Here, watch how I do it.
పదండి వెళ్దాం.
There we go.
Okay okay, నాన్న
This is the space bar.
What is this?
that's the shift key.
The shift key, yeah.
<laughs>
Yeah. <laughs>
Now you can understand why it's called a shift key, because it shifts it up.
Okay, thank you.
Right, right, right. Moves up, right? Yeah, yeah.
So ఇంకా ట్రైన్ స్టార్ట్ అవుతుందని చెప్పి వాళ్ళు అక్కడ అనౌన్స్ చేశారు. చూసారు కదా, ఒక అతను ఫోన్లో మాట్లాడుతున్నారు. సో ఇంకా మేమైతే ట్రైన్ ఎక్కేసాము. ఇది చిన్నది ఓపెన్ అనమాట. చాలా చాలా అంటే ఇది పిల్లలకి వాళ్ళకి చాలా బాగుంటుంది, కొంచెం ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి ఇంకా మేము వెళ్ళాము. సో ఇక్కడ నుంచి ఇంకొక 2 స్టేషన్లు అలాగ ఉన్నాయి, చాలా దగ్గర దగ్గరే ఉంటాయి. సో ఒకసారి తిరుగుదామని చెప్పి వెళ్ళాము. ఇంకా అక్కడ చూస్తున్నారా, అతను స్టీరింగ్ కానీ ఏటీ లేదు, జస్ట్ ఇలా హ్యాండిల్తోనే ఏదో చేస్తున్నాడు. సో ఆ పైన మనకి బెల్ అనమాట, వెనకాల గార్డ్ లాగా ఒక అతను ఉంటాడు. అతనేమో మనకి స్టాప్ చేస్తాడు, ఎవరైనా దిగకపోతే వెంటనే బెల్ కొడితే వాళ్ళు మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. పైన వైర్ లాగా ఉన్నాయి కదా, సో దాని ద్వారా రన్ అవుతుంది. ఇది జస్ట్ స్టీరింగ్ లాగా, అంటే లెఫ్ట్ రైట్ టర్న్స్ అలా తిప్పుతున్నారు అనమాట. సో మా వెనకాల ఆ ట్రైన్ అయితే వస్తుంది. సో ఇంకా లూప్ లాగా ఉందన్నమాట ఇదంతా కూడా. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కువగా ఫాల్స్ అప్పుడైతే చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇదే అనమాట ఇంకొక స్టేషను. సో మేము ఇక్కడైతే దిగాము. మళ్ళీ అంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది, మళ్ళీ ఇంకో ట్రైన్ ఎక్కడం ఎందుకులే, ఫస్ట్ ఇక్కడ దిగి ఇంకో ట్రైన్ క్యాచ్ చేద్దాం అని చెప్పి సో దిగిపోయాము. ఇక్కడ చిన్న లైక్ గార్డెనింగ్ అని ఇలా చిన్నవి ఏదో పెట్టారు.
That's the really old train.
Yeah. What is that?
These are old trains.
Old trains?
Yeah, they used to be like this. The other guy used to push that one and this guy.
Kids ఆడుకోవడానికి
The kids garden. It's not for kids.
మరి ఇది కిడ్స్
Garden.
చల్లగా ఉంది సరే.
And then it starts going and yeah.
నేనైతే అది యాక్చువల్గా గేమ్ లాగా ఏమో పెట్టారేమో అనుకున్నాను, కానీ మా చిన్నోడు కరెక్ట్గానే చెప్పాడు, అది ఓల్డ్ ట్రైన్స్ అలాగే వెళ్ళేవి. సో ఇక్కడ మేము ఇందాక దిగాం కదా, అక్కడే అనమాట ఇది. ఐస్ క్రీమ్ ఒకటి ఉంటుంది, అది కూడా ఒక స్టేషన్, అదే ట్రైన్ లాగే ట్రైన్లో పెట్టారు ఐస్ క్రీమ్ని. సో ఇక్కడ స్టాప్ ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఆపాడు అనమాట. సో ఎవరైనా ఎక్కుతారేమో అనేసి. సో అది ఇది
Adios, everybody.
చూసారా, ట్రైన్ అనమాట ఇది. ట్రైన్లోని ఇక్కడ ఐస్ క్రీమ్ అమ్ముతున్నారు. ఇదంతా కూడా సీటింగ్ ఏరియా, కూర్చోవచ్చు మనం. ఇక్కడే కాదు బయట కూడా చిన్న అంబ్రెల్లా సెటప్ లా చేశారు, బాగుంది. ట్రైన్లో ice cream.
Driver Haritha.
Hello. So చాలా మటుకు స్పేస్ అయితే బాగా యూటిలైజ్ చేశారనిపించింది. అసలు చాలా చాలా బాగుంది. ఇంకా అదే ట్రైన్ కొంచెం మూవ్ అయ్యి ఉండుంటే బాగుండేదేమో. ఇంకా మా చిన్నోడేమో ఇంకా అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాడు, లైక్ ఏవో ఫ్రాగ్స్ అవి ఉన్నాయంట. సో ఇంకా అలా చూపించాడు అంతా కూడా. సో ఇదైతే ఇప్పుడు మనకి గూడ్స్ బండి ఉంటుంది కదా, అలాగా ఇవన్నీ కూడా ఒక గూడ్స్ దీంట్లో ఒక కంటైనర్లో పెట్టారనమాట. సో ఇవన్నీ కూడా హిస్టరీ ఆఫ్ ట్రైన్స్ అంట. సో ఇక్కడ చూస్తున్నారా, నేను ప్రెస్ చేస్తున్నాను కదా, సో ఆ ట్రైన్ ఇంజన్ లాంటి చిన్న టాయ్స్ లాగా సో అంతా మూవ్ అవుతుంది. సో అదొక సిటీ లాగా చిన్న మినీ సిటీ లాగా అరేంజ్ చేశారు. సో that పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారని. సో ఇక్కడ ప్రెస్ చేస్తుంటే ఇగో ట్రైన్ అయితే పాస్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఇదే అనమాట ఒక కంప్లీట్ పెద్దది షెడ్లా పెట్టి ఇందులో ట్రైన్స్ అన్నీ, ఓల్డ్ ట్రైన్స్ అన్నీ పెట్టారు. సో ఇవే స్ట్రీట్ కార్ అంటారు. ఇదే చెప్పాను కదా రోడ్డు మీద వెళ్తాయి అనేసి, అవే అనమాట రెడ్ కలర్వి. కంప్లీట్గా అసలు ఎలా వర్క్ అవుతాయి ఏంటేంటి అన్నీ పెట్టారనమాట. సో ఇదైతే ఇంకా భోగి టు భోగి కనెక్టివిటీ ఎలాగా ఆ రోజుల్లో అసలు ఎంత స్పేషియస్గా ఉందో. యాక్చువల్ చెప్పాలంటే మాకు సబ్వే ట్రైన్స్ కూడా ఇలాగే ఉంటాయి. సో మేబీ అదే మోడల్లోనే ఉన్నట్టున్నాయి ఇవన్నీ కూడా. ఇది లాస్ట్లో మనకి ట్రైన్ బ్యాక్ సైడ్ గార్డ్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి ఇది ఒక రూమ్ లాగా అనమాట. ఇది స్టోరేజ్, ఈ స్టార్టింగ్లో స్టోరేజ్ అనమాట ఇదంతా కూడా. ఇంకా లోపల కిచెన్ ఉంది, డైనింగ్ టేబుల్ ఉంది, అలాగే సిట్టింగ్ ఏరియా ఉంది. అసలు చాలా చాలా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆ రోజుల్లో అసలు మేబీ చాలా ట్రావెల్ చేశారు అనుకుంటాను. సో అందుకనే ఇలాంటిది ఒక ఇంత ఇదిగా ఉంది. ఏదో ఒక చిన్న మినీ హౌస్ లాగే ఉంది, చాలా బాగుంది ఇది. సో ఈ బస్ చూస్తున్నారు కదా, ఇది 1945 అంట. ఇందులో 28 మెంబర్స్ పడతారు. సో నాకు ఇది చూస్తే నాకు మహానటిలో బస్సు గుర్తొచ్చింది. సో ఆ మూవీలో కూడా ఇలాగే ఉంటుంది కదా బస్సు అది, సో సేమ్ అలాగే ఉంది.
This can burn and the smoke will come and then the engine will start.
Oh,
ఎలాగొస్తుంది సరే సరే, ఎలాగ వెళ్తుంది మళ్ళీ చెప్పు.
did you tiny speed?
ఏ మళ్ళీ మళ్ళీ చెప్పు.
లే.
Did you the color moving?
The engine will start. అలాగే జతి మా నాన్నమ్మ వాళ్ళమ్మ ముత్తమ్మమ్మ
అండ్ ఎవరికైనా చూపించండి రా.
ఒకటి పోలిక లేదు.
కెనడా వచ్చింది అప్పుడు మా చెప్పడం.
ఇది జస్ట్ ఫ్రంట్ వ్యూ అలా పెట్టారనమాట షోకి, పిల్లలు వాళ్ళు ఫన్ చేయొచ్చు అనేసి. మా చిన్నోడు డ్రైవ్ చేస్తున్నాడు లోపల. జస్విక్, can I come in?
Yeah, you can. Oh, it's just stop. Start.
పండు స్టీరింగ్ తిప్పే.
Green.
తిరుగుతుంది రాయ్. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చేసాము. సో ఆ పక్కనే చిన్న ఇలాగా వుడెన్ హౌసెస్లా పెట్టి అందులో ఈచ్ రూమ్లో ఒక్కొక్క గేమ్, ఇగో పెబల్ వుడ్ అని అలా పెట్టారనమాట. ట్రైన్ ట్రాక్ అని అలా పెట్టి, సో that పిల్లలందరూ ఎంజాయ్ చేస్తారనేసి. మేమైతే బాగా తిరిగి టైర్డ్ అయిపోయేసరికి ఇంకా మా వాడు వెళ్ళి ఆడే ఎక్స్ప్లోర్ చేసుకొని ఫుల్ ప్రతిదీ కూడా ఆడేసి వచ్చాడు చక్కగా.